Hi friends, welcome back to my channel Amanidailylife. అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మీరందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ vlog అయితే క్రిస్మస్ రోజుది. చెల్లెలు అండ్ మరిది గారు కూడా వచ్చారు. మేమందరం కూడా రెడీ అయ్యి చర్చ్కి అయితే వచ్చాము. చర్చిలోనైతే ప్రేయర్ అయితే జరిగింది. కొన్ని ప్రోగ్రామ్స్ కూడా పిల్లలైతే స్కిట్ అయితే వేశారు. ప్రేయర్ అయిపోయిన తర్వాత ఫొటోస్ అయితే దిగాము కొన్ని. మా చిట్టి పాపలు చూడండి చక్కగా నిల్చున్నారు మంచిగా ఇద్దరు. మా చిన్న చిట్టి పాప అయితే ఇప్పుడిప్పుడే మెల్లిమెల్లిగా నిల్చుంటుంది. తనను కూడా నిల్చోబెట్టి దిగాము. అండ్ మా గ్రూప్ ఫోటో కూడా ఒకటి దిగాము అందరం కలిసి. మా చిట్టి పాపలకైతే డ్రెస్సెస్ మా చిన్న పాప బర్త్డే అప్పుడు తీసుకున్నాను. డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయి. కొంచెం కలర్ చేంజ్ అయినా కూడా డ్రెస్ మోడల్ అయితే సేమ్ పిల్లలకు, అందుకని అవైతే వేసాను. మేమైతే ఒకటి అందరం కలిసి ఫోటో దిగాము. మా చిన్న మా పెద్ద పాప చూడండి చక్కగా నిల్చుంది పెన్ను పట్టుకొని. ఆ పెన్ను అయితే అక్కడ అంకుల్ అయితే ఇచ్చారు, ఒక అంకులు. అంకుల్ అయితే మా పిల్లల్ని చాలా ఇష్టపడతారు, అందుకనేసి ఏదన్నా ఒకటి అయినా ఇస్తారు పిల్లలకి. పెన్ను పట్టుకొని అయితే చక్కగా ఆడుకుంటుంది మంచిగా. మా చిన్న చిట్టి పాప కూడా మంచిగా నిల్చుంది, ఇప్పుడిప్పుడే మెల్లిమెల్లిగా అడుగులు వేస్తుంది, మంచిగా నిల్చుంది చిన్న చిట్టి పాప. నేను ఎక్కడ పడుతుందో అని భయంతో పక్కకే ఉన్నాను, అయినా కూడా తను చక్కగా మంచిగా నిల్చొని చూస్తుంది అందరినీ. ముందైతే చాలామంది ఉండే, అందుకనేసి అందరినీ కూడా చక్కగా చూస్తుంది. తర్వాత మేము ఫ్యామిలీ ఫోటో కూడా దిగాము అక్కడ. క్రిస్మస్ అని రాసింది కదా, అక్కడైతే దిగాము. మంచిగా అనిపించింది నాకైతే, చాలా బాగా జరిగింది క్రిస్మస్ సెలబ్రేషన్ అయితే. చర్చ్ నుండి ఇంటి ఇంటికి వచ్చాము. వచ్చిన తర్వాత మా చిన్న చిట్టి పాప చూడండి పెన్నుతో చక్కగా ఆడుకుంటుంది మంచిగా. ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఆ డ్రెస్సెస్ అయితే తీసేసాను, ఎందుకంటే పిల్లలకు అవైతే ఎక్కువసేపు ఉంచుకోరు మా పిల్లలు, హెవీ డ్రెస్సెస్, అందుకైతే అవి అవైతే తీసేసాను. చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేసుకుంటున్నాము. చికెన్ బిర్యానీ మా వారైతే ప్రిపేర్ చేస్తూ ఉన్నారు, చాలా బాగా చేస్తారు. నాకైతే మా వారు చేసిన చికెన్ బిర్యానీ అంటే చాలా ఇష్టము, అందుకనేసి అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. ముందుగా చికెన్ని చికెన్ కర్రీ చేసి పక్కన పెట్టుకొని తర్వాత రైస్ని ఉడికించుకొని చికెన్ని రైస్ పైన వేసుకొని కొంచెము రైస్ వాటర్ అండ్ కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ కూడా వేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కింద ఒక ప్యాన్ పెట్టుకొని మనం అన్నం అడుగంటుకోకుండా కింద ప్యాన్ పెట్టుకొని గిన్నెను పెట్టుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ బిర్యానీ అయితే రెడీ అయ్యింది. నేనైతే వేస్తూ ఉన్నాను. మేము అందరం కూడా ఆఫ్టర్నూన్ అయితే చికెన్ బిర్యానీ అయితే చేసుకొని తిన్నాము. చాలా టేస్టీగా ఉండే, బాగుంది. మనం ఇంట్లో చేసుకున్న బిర్యానీ మనకి ఇష్టమైనట్లుగా చేసుకుంటాం కదా, చాలా బాగుంది. మా పెద్ద పాప కూడా చాలా ఇష్టంగా తిన్నది. తర్వాత ఈవినింగ్ అయితే కొంచెము సేమియా ప్రిపేర్ చేస్తున్నాను. మా పక్కన వాళ్ళకి ఇవ్వడానికి అయితే కొంచెం ఎక్కువగా ప్రిపేర్ చేశాను. ముందుగానైతే కొంచెము ప్యాన్లో నెయ్యిని వేసుకొని డ్రై ఫ్రూట్స్ని వేయించుకున్నాను. బాదం పప్పు, జీడిపప్పు అండ్ కిస్మిస్ అవైతే కొంచెం వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో పాలు చక్కగా మరిగించుకున్నాను. వాటర్ అయితే ఏమి వేయలేదు, పాలల్లో కొన్ని వాటర్ అయితే యాడ్ చేశాను అంతే. హాఫ్ లీటరు పాలైతే తీసుకున్నాను. తర్వాత పాలు మంచిగా మరిగి మరిగిన తర్వాత సేమియాని కొంచెము నెయ్యిలో వేయించుకొని సేమియాని యాడ్ చేసుకున్నాను. సేమియా మంచిగా పాలల్లో ఉడికిన తర్వాత దాంట్లో పంచదార అలాగే యాలకుల పౌడర్ని యాడ్ చేసుకొని మంచిగా సేమియాని ఉడికించుకోవాలి అంతే. చివరగా డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేశాను. చాలా టేస్టీగా ఉండే సేమియా. నేనైతే ఇంత ఫస్ట్ టైం చేయడము ఇది. ఎప్పుడు నాకైతే మ్యారేజ్ కంటే ముందు మా అమ్మ ప్రిపేర్ చేసేది, అమ్మని చూసి అయితే నేర్చుకున్నాను సేమియా ఏ విధంగా ప్రిపేర్ చేయాలన్నది. నేనైతే ఇక్కడ వేసాను, పక్కన వాళ్ళకైతే ఇచ్చాను. అలాగే మేము కూడా తింటున్నాము. మా మా చిన్న చిట్టి పాప అయితే కొంచెం తిన్నది. చూడండి, నేను వీడియో తీస్తుంటే వీడియో వంకే చక్కగా చూస్తుంది. పెద్ద పాప కూడా వేసిచ్చాను, తింటున్నారు. మా చెల్లెలు మరిది గారు వాళ్ళు కూడా తింటున్నారు. చాలా బాగుంది, టేస్టీగా ఉంది. నేనైతే తింటూ ఉన్నాను ఇక్కడ. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అండ్ ఎవరైనా కనుక కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని Subscribe చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే అండ్ ప్రీవియస్ Videos కూడా ఉన్నాయి, వాటిని కూడా చూసి ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి friends. Thank you for watching this video. Bye.